దిగుమతి సుంకాన్ని తగ్గిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పామాయిల్ రైతులను కలవరపెడుతోంది. ఇప్పటికే ఉత్పత్తి వ్యయానికి సమానంగా మద్దతు ధర రాకపోగా ఇప్పుడు దిగుమతి సుంకం తగ్గింపుతో మరింత నష్టపోనున్నామని రైతులు వాపోతున్నారు. ఓవైపు పామాయిల్ సాగును విస్తరించేందుకు ప్రోత్సాహకాలు ఇస్తున్నామని చెబుతూనే మరోవైపు ఇలా ధరలు తగ్గేలా చేయడమేంటని ప్రశ్నిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని మద్దతు ధర వచ్చేలా చూడాలని కోరుతున్నారు.
వంట నూనెలపై కేంద్ర ప్రభుత్వం దిగుమతి సుంకాన్ని 20% నుంచి 10%కి తగ్గిస్తూ నిర్ణయం తీసుకోవడంతో ఆయిల్ పామ్ రైతులకు దిగులు పట్టుకుంది. ఆయిల్ పామ్ సాగు, నూనె ఉత్పత్తిలో దేశంలోనే రాష్ట్రం అగ్రస్థానంలో ఉండగా దిగుమతి సుంకం తగ్గింపుతో రాష్ట్ర రైతులపై తీవ్ర ప్రభావం పడనుంది. పెట్టుబడి వ్యయం పెరగడంతో పాటు ఇప్పటికే ధరలు తగ్గించడంతో నష్టపోతున్నామని, కేంద్ర నిర్ణయంతో ధర మరింత తగ్గుతుందనే ఆందోళన రైతులను వెన్నాడుతోంది.
లేబర్ ఛార్జీలు, మెన్యూరు అన్నీ పెరిగినాయి. ఇప్పుడు రేటు తగ్గించేస్తే బాగా ఇబ్బంది పడిపోతారు రైతులు. 20,000 ఇస్తున్నారండి ఇప్పుడు. కోతోడు ఏమో ఇప్పుడు టన్ను ఎకరానికి 10,000 అంటున్నాడు. ఆటో వాడేమో ఎకరానికి 10,000 అవుతుందండి. వేసేవాడు, తీసేవాడు, ఇవన్నీ ఖర్చులు పెరిగిపోయినాయి. పెంచితే మాకు రైతుకి బెనిఫిట్ ఉంటుంది. 22,000 ఖర్చు అవుతుంది. నష్టంలో ఉన్నాం. ఇంకా తగ్గిస్తే ఇంకా నష్టపోతాడండి రైతు. దిగుమతి సుంకం పెంచాలండి. పెంచితే అప్పుడు అది రాదు, మా ఫ్రూట్ రేటు పడకుండా అలా నిలబడుతుందండి.
ఈ ఆటోకి కూలోడికి తీసేసుకుంటే ఇప్పుడు ఇంకా ధర తగ్గించేస్తే ఇంకా మనకి ఎందులో వచ్చేదే ఉందండి. కాపులు పెద్దగా లేవండి. 4 సార్లు మందులు వేయాలండి. ఆ మందు కట్టల రేట్లు పెరిగిపోయినాయి. మన దిగుబడి ఏమో 9 టన్నులు అవుతుంది, లేకపోతే 10 టన్నులు గట్టిగా పండితే.
పామాయిల్ 10 ఎకరాల దాకా చేస్తాను. సొంతం ఒక 5 ఎకరాలు ఉంది, కౌలు ఒక 5 ఎకరాలు ఉంది. ప్రస్తుతానికి ఎకరానికి వచ్చి ఒక 8 టన్నుల వరకు దిగుబడి. ఇప్పుడు కేంద్రం షడాలని దిగుమతి సుంకం తగ్గించితే చాలా లాస్ పోవాల్సి వస్తుంది. దాని గురించి కేంద్ర ప్రభుత్వం కూడా చర్య తీసుకోవాలని, రైతును ఆదుకోవాలని చెప్తున్నాం.
కరోనా సమయంతో పాటు రష్యా ఉక్రెయిన్ యుద్ధ సమయంలోనూ వంట నూనెల ధరలు భారీగా పెరిగాయి. 2022 సమయంలో దిగుమతి సుంకం 49% ఉండటంతో ముడి పామాయిల్ ధర టన్నుకు 1,46,000కు చేరింది. దీంతో రైతులకు మంచి ధరలు దక్కాయి. ఆ తర్వాత దిగుమతి సుంకం తగ్గిస్తూ రావడంతో రైతులకు వచ్చే ధరలోనూ తగ్గుదల నమోదైంది. 2025 మార్చిలో 27.5% మాత్రమే దిగుమతి సుంకం ఉండగా రైతులు టన్నుకు 20,290 మాత్రమే లభించింది. మే నెలలో 2,000 తగ్గి ప్రస్తుతం 18,600 అయింది. ప్రోత్సాహకాల మాటెలా ఉన్నా దిగుబడి సుంకం తమకు భారంగా మారుతుందని రైతులు చెబుతున్నారు.
సుమారుగా ఒక 75,000 దాకా ప్రతి ఎకరానికి ఖర్చు అవుతూ ఉంది. ఏదైతే ఇప్పుడు సుంకాలు అనేవి తగ్గించేసి ప్రభుత్వం మళ్ళీ రేటు తగ్గించేది అనే పరిస్థితిలో ఉన్నారు. రైతులందరూ కూడా తీవ్రమైన ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది. ఒక పక్కనే పామాయిల్ పెంచమనేసి కలెక్టర్లు అందరూ కూడా ఆదేశాలు జారీ చేస్తున్నారు. చాలా హెక్టార్ల భూమిని మన మొక్కలు వేసేదానికి పెంచారు. ఆ మొక్కల డబ్బులు ఈ రోజు కూడా రాలేదు. కానీ ఏదైతే దింపుకుంటున్నారో దానికి సుంకాలు పెంచాలి, ప్రోత్సాహకాలు ఇస్తే తప్ప రైతులు మరి పామాయిల్ తోటలు పెంచే పరిస్థితి కానీ, అలాగే పామాయిల్ సాగు చేసే పరిస్థితి కానీ కనపడటం లేదు.
గెల్ల బాగా దిగి అన్నీ బాగుండేసరికి రేటు తగ్గించేస్తున్నారు. తగ్గించేసినప్పుడు ఇబ్బందే కదండి. 20,000 చిల్లర ఉందండి, ఇప్పుడు తగ్గించేస్తామంటున్నారు. అలా అని ముందు గట్ల రేట్లు తగ్గించరు, కూలోళ్ళ రేట్లు తగ్గవు, ఏ రేట్లు తగ్గవు. పెంచింది వాళ్లే, మళ్ళీ తగ్గించేది వాళ్లే. 20,000 వస్తే బ్యాలెన్స్ అలా నడుస్తుంది. ఇప్పుడు అవి కూడా తగ్గించారు. ముందు గట్ల రేట్లు తగ్గించి కూలీల రేట్లు తగ్గిస్తే మాకేమి ఇబ్బంది ఉండదు, అన్నీ తగ్గించాలి తగ్గిస్తే. కానీ అలా తగ్గించకుండా ప్రతిది ఇదే తగ్గిస్తాను, మేము అమ్మేదాన్నే తగ్గిస్తున్నారు, వాళ్ళు అమ్మే మాత్రం మాకు తగ్గిస్తలేదు.
కేంద్ర ధర నిర్ణాయక సంఘం ప్రకారం 2017లో టన్ను పామాయిల్ గెలల ఉత్పత్తికి 10,035 రూపాయలు ఖర్చవుతుండగా 8 ఏళ్లలో 12,000 పెరిగి ప్రస్తుతం 22,000కు చేరింది. టన్నుకు 20,000 వస్తుండగా పెరిగిన పెట్టుబడుల నేపథ్యంలో వ్యయానికి రాబడికి పెద్ద తేడా కనిపించడం లేదని రైతులు చెబుతున్నారు. ఈ క్రమంలోనే దిగుమతి సుంకం తగ్గిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకోవడం రైతులకు మింగుడు పడటం లేదు.
పెట్టిన పెట్టుబడి ఖర్చు కూడా రాని పరిస్థితి ఏర్పడింది. మరి అట్లాంటి పరిస్థితులు ఉన్న 20,000 ధర కాస్త మరింత పడిపోతే 15,000కు 16,000కు ఆ ధర పడిపోతే ఇవాళ పామాయిల్ రైతులు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉన్నది. కాబట్టి క్రూడ్ పామాయిల్ దిగుమతుల మీద దిగుమతి సుంకాన్ని 40 నుంచి 50% వరకు పెంచాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. వైపేమో పామాయిల్ సాగును మేము ప్రోత్సహిస్తామని చెప్పి మాటల్లో చెప్తూ ఆచరణలో ధరలు తగ్గించేయడం వల్ల రైతులు నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
కనీస మద్దతు ధర 22,000 ఇస్తేగాని రైతులు కోలుకునే పరిస్థితి ఉండదని రైతు సంఘాలు చెబుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం, సీఎం చంద్రబాబు జోక్యం చేసుకుని పామాయిల్కు మద్దతు ధర వచ్చేలా చూడాలని కోరుతున్నారు.